చూడండి, అప్పుడే ఆల్మోస్ట్ 7 అవుతుంది అనమాట టైము. అందుకే నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పెట్టేసినాను. ఇదిగో చూడండి, మొత్తం మొక్కలన్నీ అయితే పెట్టేసినాను అనమాట నీట్గా అన్ని కుంపట్ల లెక్కిను. ఇప్పుడైతే ఒకసారి సెట్ చేసేసి చెట్లన్నిటిని, ఇదిగో ఒకసారి మొక్కలన్నిటిని నీట్గా సెట్ చేసేసి, ఇదంతా ఈ గలీజ్ ఉంది చూసినారా, ఫుల్ చెత్త చెత్త చేసేసినాం కదా. సో దీన్నంతా అయితే ఇప్పుడు నేను క్లీన్ చేయబోతాను అనమాట. ఒకసారి పైకి లేసి పైన వ్యూ కూడా చూపిస్తాను మీకు ఎట్లుందో. చూడండి, ఆల్మోస్ట్ మబ్బు అయిపోయింది అనమాట. సో ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసేసినాము. ఒక్కసారి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగో ఇక్కడ నుంచి చూడండి, మొత్తం చెట్లు ఇట్లా పెట్టేసుకున్నాము. ప్రస్తుతానికైతే ఇట్లా పెట్టేసుకున్నాము. నీళ్లు చల్లుతాంది.
అంటే అక్కయ్య వీడియో ఆన్లో ఉంది. అక్కయ్య ఆశీర్వదించండి అంటే మనస్ఫూర్తిగా.
ఆశీర్వదించండి అంటే పైనుంచి నీళ్ళు వేయమని కాదు, నేను నా సబ్స్క్రైబర్స్ని ఆశీర్వదించమని అడుగుతున్నాను.
నేను కూడా నీ సబ్స్క్రైబరే.
ఇదిగో చూడండి, ఈ మొక్కనైతే పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇంకా మిగిలినటువంటి పెట్టేసి చెప్తాను, ఎందుకంటే మీరే చూడండి గాలి ఎక్కువ వీస్తాంది, ప్లస్ టైం కూడా లేదు మనకి. సో కాబట్టి మొత్తం చెట్లన్నీ పెట్టేసి మీకు ఫైనల్గా లుక్ చూపిస్తాను. Hello, welcome to my channel. మేమైతే నిన్న నర్సరీకి పోయి చెట్లు తెచ్చుకున్నాం కదా, అదే చిన్న నర్సరీ అనుకోండి, కానీ వాళ్ళు మాకు కొంచెం మంచి చెట్లే దొరుకుతాయి అన్నమాట అక్కడికి పోయినప్పుడు. సో ఇవైతే తెచ్చుకున్నాం అనమాట మేము. ఒక 6 గులాబీ చెట్లు, 2 చామంతి చెట్లు. యాక్చువల్లీ ఇంట్లో ఉన్నాయి చామంతి చెట్లు, అలాగే గులాబీ చెట్లు కూడా అదిగో ఆల్రెడీ నాటేసినాము. దాని వీడియో కూడా వచ్చేసింది, చూసేసినారు బాగా. అంటే ఇంకా కొన్ని లైక్స్ అవన్నీ కూడా ఇవ్వండి. సో ఇంక ఇప్పుడైతే ఈ మొక్కలన్నీ నాటేద్దాము. ఇప్పటికే చాలా లేట్ అయింది, కాకపోతే మన్ను దొరకక కొంచెం లేట్ అయిందనమాట. సో ఒకసారి చూడండి, చెయ్యి మన్ను కూడా ఇప్పుడే తెచ్చి పెట్టుకున్నాను. సో ఇంకా లేట్ చేయకోకుండా మొదలు పెట్టేద్దాము. ఫస్ట్ అయితే వైట్ చామంతితో మొదలు పెడదాము, ఎందుకంటే ప్రశాంతంగా ఎప్పుడైనా చెట్లను చూసినప్పుడు పీస్ఫుల్గా అనిపించాలి కాబట్టి, ఈ పీస్ అంటే వైట్ కాబట్టి అట్లా నేను ఏదో రిలేట్ చేసుకుంటున్నాను, అవన్నీ ఏం పట్టించుకోద్దండి. సో ఇంకా లేట్ చేయకోకుండా మొక్కలన్నీ అయితే నాటేసుకుందాము ఈ కుంప. ఇదిగో చూడండి, ఫస్ట్ మొక్కనైతే పెడతాం అనమాట. మీ అందరూ ఆశీర్వదించండి, నా మొక్కలు చాలా బాగా హెల్దీగా రావాలా అని. సో మొక్కుకొని ఫస్ట్ మొక్కనైతే పెడతాను, ఇంకా ఆలస్యం లేకోకుండా. కొడతా మట్టంతా అవుతుంది నీళ్ళు నీళ్ళు. అత్తి పని చేస్తా అంటే నీళ్లు చల్లుతాంది.
అంటే అక్కయ్య వీడియో ఆన్లో అక్కయ్య ఆశీర్వదించండి అంటే మనస్ఫూర్తిగా.
ఆశీర్వదించండి అంటే పైనుంచి నీళ్ళు వేయమని కాదు, నేను నా సబ్స్క్రైబర్స్ని ఆశీర్వదించమని అడుగుతున్నాను.
నేను కూడా నీ సబ్స్క్రైబరే.
ఇదిగో చూడండి, ఈ మొక్కనైతే పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇంకా మిగిలినటువంటి పెట్టేసి చెప్తాను, ఎందుకంటే మీరే చూడండి గాలి ఎక్కువ వీస్తాంది, ప్లస్ టైం కూడా లేదు మనకి. సో కాబట్టి మొత్తం చెట్లన్నీ పెట్టేసి మీకు ఫైనల్గా లుక్ చూపిస్తాను. చూడండి, అప్పుడే ఆల్మోస్ట్ 7 అవుతుంది అనమాట టైము. అందుకే నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పెట్టేసినాను. ఇదిగో చూడండి, మొత్తం మొక్కలన్నీ అయితే పెట్టేసినాను అనమాట నీట్గా అన్ని కుంపట్ల లెక్కిను. ఇప్పుడైతే ఒకసారి సెట్ చేసేసి చెట్లన్నిటిని, ఇదిగో ఒకసారి మొక్కలన్నిటినీ నీట్గా సెట్ చేసేసి, ఇదంతా ఈ గలీజ్ ఉంది చూసినారా, ఫుల్ చెత్త చెత్త చేసేసినాం కదా. సో దీన్నంతా అయితే ఇప్పుడు నేను క్లీన్ చేయబోతాను అనమాట. ఒకసారి పైకి లేసి పైన వ్యూ కూడా చూపిస్తాను మీకు ఎట్లుందో. చూడండి, ఫైనలీ అయితే మొక్కలన్నిటినీ అయితే పెట్టేసినాము. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేయాలన్నమాట. క్లీన్ చేసేసి ఆల్మోస్ట్ 7:30 అయింది. ఇప్పుడు అయిపోయింది అనమాట మన మొక్కలది. సో మొత్తం మొక్కల్ని అయితే పెట్టేసినాను. ఇంక ఇక్కడైతే మా మమ్మీ హెల్ప్ చేస్తుంది. హాయ్ చెప్పు మమ్మీ. హాయ్. చూడండి, ఇంక ఇదంతా నీట్గా ఎత్తి పెట్టేసేసి ఈ మొక్కలన్నిటిని నాటేసి, అక్కడ రెడ్ కలర్ కూడా ఉంది,
ఇది మెరూన్ రెడ్ కాదు, ఆరెంజ్.
ఆరెంజ్, ఎస్ ఆరెంజ్ అనమాట. ఇక్కడ పింక్, ఇగో ఇలా వీటన్నిటిని అయితే నీట్గా సర్దేసి ఇంక ఇప్పుడు చూపిస్తాను మీకు ఫైనల్ లుక్ ఎట్లుందో గార్డెన్ది. చూసేస్తారు, టైం సరిపోక నేను అన్ని తీయలేదు వీడియోస్. చూడండి, ఆల్మోస్ట్ మబ్బు అయిపోయింది అనమాట. సో ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసేసినాము. ఒక్కసారి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగో ఇక్కడ నుంచి చూడండి, మొత్తం చెట్లు ఇట్లా పెట్టేసుకున్నాము ప్రస్తుతానికైతే. ఇట్లా పెట్టేసుకున్నాము. ఇన్ ఫ్యూచర్ అయితే చేంజ్ చేసేసుకుంటాం అనమాట. సో చూసేసినారు కదా మనం గార్డెన్లో ఎట్లా పెట్టుకున్నాము. చాలా కష్టం ఉంటుంది నిజంగా, అంటే చెప్పలేనంత కష్టము. ఆల్మోస్ట్ 7:30 8 అవుతుంది. ఇగో ఇక్కడ చామంతి చెట్లు కూడా పెట్టేసినాను. ఇదిగో కొత్తగా తెచ్చిన ఎల్లో అలాగే వైట్ అన్నమాట. సరే మరి చూసేసినారు కదా, కొంచెం మబ్బుగా ఉందని ఏమనుకోద్దండి, టైం అయిపోయింది ఇంకా పని చేసే లోపే. అండ్ ఫ్రెష్గా ఒక చిన్న హార్వెస్టింగ్ వీడియోతో మన గార్డెన్లో ఏమేమి మొక్కలు ఉన్నాయో అప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తాను మీకు. ఓకే మరి ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching. Bye bye. Mummy bye చెప్పు. మమ్మీ బాయ్ చెప్పు.
బాయ్.
Okay bye.